మన ప్రియమైన ప్రేక్షకులారా, ఒక విశేషమైన సందర్భం. Royal Fortune Landmark Projects ఘనంగా ఆవిష్కరణకు సిద్ధమవుతున్నాయి. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు Chairman and Managing Director Shri GL Chowdary గారు మరియు మేనేజింగ్ డైరెక్టర్ మేడం శ్వేతా కామర్తి గారు నాయకత్వం వహిస్తున్నారు. ఆగస్టు 9, 2025న ఈ ప్రాజెక్టుల ప్రారంభోత్సవం జరిగింది. Royal Fortune Landmark Projects కింద తెల్లప్రోలు మరియు అమరావతి వద్ద ఓపెన్ ప్లాట్లు, ముస్తాబాద్ రోడ్లో విల్లాస్, కానూర్ మరియు తాడేపల్లి ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్ అందుబాటులోకి రానున్నాయి. మహత్తరమైన జీవన శైలికి ఆధునిక సౌకర్యాలతో కూడిన ఈ ప్రాజెక్ట్స్ రాబోయే రోజుల్లో అందరికీ మరింత విలువనిస్తాయని చెప్పుకోవచ్చు. Royal Fortune Landmark Projects ప్రారంభోత్సవం విజయవంతంగా జరిగింది.
ఈ రోజున రాయల్ ఫార్చ్యూన్ ల్యాండ్మార్క్ ప్రాజెక్ట్స్ని ఆఫీస్ని చాలా ఘనంగా ఓపెన్ చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను. అలాగే మా టీం మెంబర్స్ అందరూ వెన్నంటి నాతో పాటు ఉండి చాలా కృషి చేస్తున్నారు. ఈ కంపెనీ దినదినాభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను. ఈ రోజున మనం Royal Fortune Landmark Projects office open చేయడానికి కారణం ఏంటంటే, మన ఓన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. తేలప్రోలు కానీ, కంచికచర్ల కానీ, అమరావతి కానీ, రామవరప్పాడు రింగ్ దగ్గర విల్లా ప్రాజెక్టులు కానీ మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే సమాజంలో నా వంతు కృషిగా రియల్ ఎస్టేట్లో చిన్న పీపుల్కి కూడా హౌసింగ్ ప్రాజెక్టులు ఇవ్వాలని ఆ ఉద్దేశంతో మన దగ్గర కొన్ని వందల మంది మనతో పాటు జర్నీ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన కంపెనీలో చేస్తున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ కంపెనీ స్థాపించడం జరిగింది. నాతో పాటు శ్వేత గారు జర్నీ చేస్తున్నారు. కంపెనీ ఎండీగా తన్ని తీసుకోవడం జరిగింది, పార్ట్నర్గా ఉన్నారు. అలాగే వేణు గారు, విజయ్ గారు, విజయశేఖర్ గారు, గణేష్ గారు మరియు మన మిత్రులు అందరూ కూడా మనతో పాటు ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ఈ కంపెనీ స్థాపించడం కోసం నేను చాలా కృషి చేసాం మేము, శ్వేత గారు మేము కానీ. సో నాకు ఈ రియల్ ఎస్టేట్లో 30 ఇయర్స్ నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. వెంచర్లకి నేను ఇప్పుడే ప్రథమంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను వెంచర్ కంపెనీలకు ఇచ్చేవాడిని, అలాగే కొన్ని ఫైనాన్స్ కూడా చేసేవాడిని. ఈ కంపెనీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అలాగే టీమ్స్ కూడా హ్యాపీగా ఉండాలని ఆ ఉద్దేశంతో కంపెనీ స్థాపించడం జరిగింది. Thank you, thank you so much.
నేను రాయల్ ఫార్చ్యూన్ ల్యాండ్మార్క్ ప్రాజెక్ట్లో నేను ఎండీగా ఉన్నాను. నేను చాలా ఈరోజు ఈ విధంగా నేను గ్రాండ్ ఓపెనింగ్ చేయడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇది నా ఒక్కరి కృషి కాదే అండి, నా వెనక చాలా మంది టీం మెంబర్స్ ఆ గైడెన్స్తో నేను ముందుకు వచ్చాను. 100% ది బెస్ట్గా ఈ కంపెనీని ముందుకు తీసుకొని వెళ్తాననే ఒక నమ్మకంతో, ఒక ప్యాషన్తో నేను ముందుకు వచ్చానండి. చాలా మందికి రియల్ ఎస్టేట్ అంటే అమ్మడం, కొనడం ఈ ఒక్క మీనింగే తెలుసని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా రియల్ ఎస్టేట్ అనేది the best platform అందరికీ కూడా. రియల్ ఎస్టేట్ అనేది కొనడం, అమ్మడం అనేది ఒక వాయిస్ కాదండి. రియల్ ఎస్టేట్లో చాలా మందిని ధనవంతుల్ని చేయొచ్చు, చాలా మందిని ఐశ్వర్యవంతుల్ని కూడా చేయొచ్చు. ఆ కాన్సెప్ట్లో విజయవాడ సరౌండింగ్స్లో ఏదైనా సరే the best వెంచర్ని నా కంపెనీ తరఫు నుంచి, రాయల్ ఫార్చ్యూన్ ల్యాండ్మార్క్ ప్రాజెక్ట్స్ నుంచి the best కంపెనీని నేను ప్రమోట్ చేస్తున్నాను. నేను చాలా మందికి కూడా ఎవరైతే అసోసియేట్స్ మన దగ్గర వర్క్ చేస్తున్నారో the best లైఫ్ని డిజైనింగ్ చేసి ఇవ్వడానికి నేను ముందుకు వచ్చానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరితో కలిసి నేను వర్క్ చేయడానికి నేను ముందుకున్నాను. అందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. Thank you అండి, thank you very much.
Sir, బయట మీరు నుంచోండి, మీ ఎంప్లాయీస్.